ఆలయమునకు నేను కొండా ప్రవీణ్ శంకర్ ఈ సంస్థకు గౌరవ అధ్యక్షుడిగా ఉంటున్నాను. ఈరోజు ఈ కమిటీలో ముందుగా అధ్యక్షులు వారైన ఈ- ఈ కమిటీకి కోట గురుబ్రహ్మం గారిని చేత ప్రమాణ స్వీకారం చేయిస్తున్నాము. దేవునిపై దేవునిపై
దేవునిపై
ప్రమాణం చేసి నేను
ప్రమాణం చేసి నేను కోటా గురుబ్రహ్మం అనే నేను శ్రీ కన్యకా అధ్యక్షునిగా శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థాన విభాగంకు చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
తెలిసి కానీ తెలిసి ఏ తప్పులు
తెలిసి నేను ఏ తప్పు చేయనని, శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం యొక్క నియమ నిబంధనలకు అనుగుణంగా పనిచేయునని, ఆర్యవైశ్యుల ఐక్యతకు కట్టుబడి ఉందునని, సమాజ సేవకు నా వంతు కృషి చేయునని, శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయం యొక్క పేరు ప్రతిష్టలు పెంపొందించుటకు పూర్తిగా సహకరించుదనని జగన్మాత శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి పాద పద్మాల సాక్షిగా మీ అందరి సమక్షంలో మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాను.
కన్యకా పరమేశ్వర అలాగే చిరంజీవి గారు ప్రమాణం చేసి దేవునిపై ప్రమాణం చేసి నేను మీ పేరు చెప్పు.
దేవునిపై ప్రమాణం చేసి నేను ముచ్చినమెట్ల చిరంజీవి అను నేను శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం విభాగమునకు సెక్రటరీగా ప్రమాణం చేయుచున్నాను. తెలిసి నేను ఏ తప్పులు చేయనని, శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం యొక్క నియమ నిబంధనలకు అనుగుణంగా పనిచేయుదునని, ఆర్యవైశ్యుల ఐక్యతకు కట్టుబడి ఉందునని, సమాజ సేవకు నా వంతు కృషి చేయుదునని, శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయం యొక్క పేరు ప్రతిష్టలు పెంపొందించుటకు పూర్తిగా సహకరించుదనని జగన్మాత శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి పాద పద్మాల సాక్షిగా మీ అందరి సమక్షంలో మనస్ఫూర్తిగా ప్రమాణం చేయుచున్నాను.
అలాగే కోశాధికారి బొమ్మిన జనార్దన గారు దేవునిపై ప్రమాణం చేసి నేను మీ పేరు అను నేను శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానమునకు కోశాధికారిగా ప్రమాణం చేస్తున్నాను. తెలిసి నేను ఏ తప్పులు చేయనని, శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానం యొక్క నిబంధనలకు అనుగుణంగా పనిచేయాలని, ఆర్యవైశ్యుల ఐక్యతకు కట్టుబడి ఉండాలని, సమాజ సేవకు నా వంతు కృషి చేయాలని, శ్రీ కన్యకా పరమేశ్వర ఆలయం యొక్క పేరు ప్రతిష్టలు పెంపొందించుటకు పూర్తిగా సహకరించుతానని జగన్మాత శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారి పాద పద్మాల సాక్షిగా మీ అందరి సమక్షంలో మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాను. ఉపాధ్యక్షులు, జాయింట్ సెక్రటరీ, ఉపాధ్యక్షులు వేముల వెంకట ప్రసాద్ గారు దేవునిపై ప్రమాణం చేసి
ప్రమాణం చేసి నేను అనగా వేముల వీరాంజనేయ వరప్రసాద్ అను నేను శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం విభాగమునకు వైస్ చైర్మన్గా ప్రమాణం చేస్తున్నాను. తెలిసి నేను ఏ తప్పులు చేయనని, శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం యొక్క నియమ నిబంధనలకు అనుగుణంగా పనిచేయుదునని, ఆర్యవైశ్యుల ఐక్యతకు కట్టుబడి ఉందునని, సమాజ సేవకు నా వంతు కృషి చేయుదునని, శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయం యొక్క పేరు ప్రతిష్టలు పెంపొందించుటకు పూర్తిగా సహకరించుదనని జగన్మాత శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి పాదపద్మముల సాక్షిగా మీ అందరి సమక్షంలో మనస్ఫూర్తిగా ప్రమాణం చేయుచున్నాను.
Thank you sir. Joint secretary ముందుకు రండి. దేవునిపై ప్రమాణం చేసి
దేవునిపై ప్రమాణం చేసి నేను మూలా వెంకటేశ్వర నేను శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థాన విభాగమునకు జాయింట్ సెక్రటరీగా ప్రమాణం చేస్తున్నాను. తెలిసి నేను ఏ తప్పులు చేయనని, శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం యొక్క నియమ నిబంధనలకు అనుగుణంగా పనిచేయుదునని, ఆర్యవైశ్యుల విజ్ఞతకు ఐక్యతకు కట్టుబడి ఉందునని, సమాజ సేవకు నా వంతు కృషి చేయుదునని, శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయం యొక్క పేరు ప్రతిష్టలు పెంపొందించుటకు పూర్తిగా సహకరించుదునని జగన్మాత శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి పాదపద్మముల సాక్షిగా మీ అందరి సమక్షంలో మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాను.
ఇప్పుడు ఉపాధ్యక్షులు, జాయింట్ సెక్రటరీ అయిపోయింది. నెక్స్ట్ కమిటీ మెంబర్లు రాజా హజరత్ బాబు, కొలిపాకుల సురేష్ గారు, దొరమాల రమేష్ బాబు, తన్నీరు కిషోర్ గారు, వాయుగుండ్ల బ్రహ్మయ్య, చాతకొండ వెంకటేశ్వర గారు, కారంశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, శ్రీమతి పైడా కృష్ణప్రియ గారు, పాబోలు సత్యనారాయణ గారు, మెడికల్ ఏజెన్సీ హోల్సేల్ అశోక్ గారు.
మీరు చెప్తారు, మీరు చెప్తారు. మీరు దేవునిపై ప్రమాణం చేసి నేను
ప్రసన్నాంజనేయులను నేను
కమిటీ మెంబర్గా ప్రమాణం చేస్తున్నాను. తెలిసి నేను ఏ తప్పులు చేయనని
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
నిలబెట్టి ఈ కార్యక్రమానికి మాకెంతో సహకరించిన సేగు షణ్ముఖరావు గారు ఇప్పుడు మాట్లాడతారు. అలాగే ఈ కమిటీలో మోటా సచిన్ గారు సెక్రటరీ, అర్బన్ ఆర్యవైశ్య సంఘం సెక్రటరీ ఉన్నారు. అలాగే చెన్నై ఇన్ఫర్మేషన్ సెంటర్ రమేష్ బాబు కూడా ఈ కమిటీలో ప్రెసిడెంట్గా ఉన్నారు. వీరు కూడా ఈ కమిటీలో ఈ విభాగంలో ఉన్నారు, నూతన విభాగం. హేమంత్ గారు వారి కమిటీ, మహిళా కమిటీ, వీరందరూ కూడా ఈ కమిటీలో ఉన్నారు. ఇప్పుడు షణ్ముఖం గారు మాట్లాడతారు.
ఈనాటి శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం అమ్మవారి గుడిలో అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు కొండా ప్రవీణ్ గారి ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నికైనటువంటి కమిటీని అందరినీ కూడా మీకు పరిచయం చేయడం జరిగింది. వారందరూ కూడా ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేశారు. ఇక్కడ వచ్చిన వాళ్ళకి కొంతమందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. నేను రెండు విషయాలు మాత్రం చెప్పగలను. మన అమ్మవారి దేవస్థానానికి ఒక బైలా ఉంది. ఆ బైలాను అనుసరించి ఎవరైతే జిల్లా అధ్యక్షుడు ఉంటారో ఆ జిల్లా అధ్యక్షుడు ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఆ టైంలో ఎవరైతే జిల్లా అధ్యక్షుడు ఉంటే వారు కమిటీ వేయడం జరుగుతుంది. మన బైలాలో ఉండే సిస్టమ్ అది.
మరి గతంలో మీకు తెలియదు కాదు, బైలాలకు విరుద్ధంగా ఎవరికి చెప్పకుండా మరి వారి ఇష్టానుసారం వారి ఇష్టం వచ్చినట్టు భక్తులు కానీ ఉభయకర్తలకు కానీ అలాగే దేవస్థానానికి సంబంధించినటువంటి సభ్యులు కానీ ఎవరికి కూడా తెలియజేయకుండా వారు గతంలో చేసిన కార్యక్రమాలన్నీ కూడా మేము అడగడం జరిగింది. అంటే వాళ్ళు నిర్మాణం చేయడం జరిగింది. ఈ దేవస్థానం కొత్తగా వచ్చిన తర్వాత, నిర్మాణం చేసిన తర్వాత, నిర్మాణం అయిన తర్వాత కూడా మూడు సంవత్సరాలు, నేను చెప్పేది నిర్మాణం కంప్లీట్ అయిన తర్వాత మూడు సంవత్సరాల వరకు కమిటీ వేయకపోతే, ఈసీ మీటింగ్ పెట్టకపోతే, జనరల్ బాడీ మీటింగ్ పెట్టకపోతే, మేము గతంలో ఉన్నటువంటి మరి వారికి మాకు సరైన సమాధానం చెప్పకుండా, లెక్కలు చెప్పకుండా, డోనర్స్ లిస్ట్ ఇవ్వమంటే ఇవ్వకుండా కోట్ల రూపాయలు వసూలు చేసి, మరి ఆ ఇన్ని కోట్ల రూపాయలు దా దాతలు ఎందుకు ఇచ్చారు? అమ్మవారి మీద భక్తితోటే ఇచ్చారు. ఎవరు కూడా వాళ్ళు వాళ్ళ సొంత ముఖాలు చూసి ఎవరికి అమ్మవారికి నిర్మాణానికి విరాళాలు ఇవ్వలేదు. ఇచ్చిన ప్రతి ఒక్క దాత పది రూపాయల నుంచి లక్షల వరకు ఇచ్చిన వాళ్ళందరూ కూడా అమ్మవారి భక్తితోటే అమ్మవారికి విరాళాలు ఇవ్వడం జరిగింది. మరి ఈ విరా ఈ విరాళాలన్నీ కూడా మరి లెక్క చూపించాల్సిన బాధ్యత ఇంతకు ముందు ఉన్న కమిటీ మీద ఉంది. మరి మేము ఆ లెక్కలు చూపించమని, జనరల్ బాడీ సమావేశం పెట్టమని అడిగినప్పుడు మమ్మల్ని గతంలో సర్వ సర్వసభ్య సమావేశంలో ఎంతగా అవమానించారో ఆ రోజు వచ్చిన వాళ్ళందరూ కూడా తెలిసి ఉంటుంది. మరి ఆ తరుణంలో మేము లెక్కలు ఇది కరెక్ట్ కాదాయా, మీరు లిస్ట్ ఇవ్వండి, లిస్టు చదవండి అని అడగడం జరిగింది. అడిగినప్పుడు పబ్లిక్లో లిస్ట్ ఇచ్చేదానికి కుదరదు, రేపు ఉదయం ఎనిమిది గంటలకు మీరు దేవస్థానం లోపలికి వస్తే మీకు చూపిస్తామని చెప్పారు. సరే నిజమే కదా అనుకుని మేము కూడా వెళ్ళిపోయాం. సరే అని చెప్పేసి ఉదయం టెంపుల్ దగ్గరికి వస్తే కొత్త కమిటీ మాకు తెలీదు, పాత కమిటీ చేసిపోయిన దానికి మేమెందుకు లెక్కలు చెప్పాలా?
అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసమని భక్తులందరూ కూడా, ఉభయకర్తలందరూ కూడా ఆలో ఆలోచించాల్సిన అవసరం ఉంది. అసలు రాత్రికి రాత్రి నువ్వు కమిటీ ఎందుకు వేయాల్సి వచ్చింది? కమిటీ వేయాల్సిన అంత అవసరం ఏముంది? మీరు సర్వసభ్య సమావేశంలో అజెండా పెట్టకుండా, ఎన్నిక నోటిఫికేషన్ లేకుండా, ఏమి లేకుండా మీరు కమిటీ వేశారు. మీరు చేసిన పనే మేము ఈరోజు చేశాం. కానీ మాకు రైట్స్ ఉన్నాయి. బైలాలో ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు ఎవరైతే ఉంటారో వాళ్ళు కమిటీ వేయొచ్చు. కానీ ఆ రోజు నువ్వు అధ్యక్షుడు కాదు, నీకు ఏ అర్హత లేదు. నువ్వు ఏ అర్హత లేకపోయినా కూడా అధికారం నా నా చేతిలో ఉందని చెప్పి అధికార దుర్వినియోగంతో ఈ ముక్కాల ద్వారకనాథు ఆ రోజు కమిటీ రాత్రికి రాత్రి వేసి మన అందరినీ కూడా మోసం చేయడం జరిగింది. తర్వాత ఎన్నోసార్లు కూడా ఏమయ్యా రాత్రి రాత్రి కమిటీ ఎట్లేస్తావు, ఇది కరెక్ట్ కాదు, ఇది పద్ధతి కాదంటే మీరెవరు కూడా నా ఎక్కువ బేకలేరు, ఏం చేసుకుంటారో చేసుకోండి అని పబ్లిక్ మీటింగ్లో చెప్పడం జరిగింది. అంటే మీ అందరికీ ఎందుకు చేస్తున్నానంటే దాని దాని సారాంశం మీకు తెలియాలి కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు ప్రవీణ్ శంకర్ గారు అధ్యక్షుడు అయిన తర్వాత కొత్త కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. గత పదిహేను రోజుల క్రితమే వాళ్ళ కమిటీ వాళ్ళని పిలిపించి మాట్లాడడం జరిగింది. వాళ్ళకు కూడా చెప్పాం, మీరు మీరు ఆ కమిటీని పిలిపించి మాట్లాడి మరి కొత్త కమిటీకి సహకరించండి, కొత్త కమిటీకి మీరు కావాల్సిన ఏర్పాట్లు చేయడం అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అయినా కూడా వాళ్ళు స్పందించకుండా మాకు ఎటువంటి సహకారం లేదు. చూడండి, ఈరోజు ప్రమాణ స్వీకారం అని చెప్పి మరి ఇక్కడికి మనందరం వస్తే ఒక్క కమిటీ నెంబర్ కూడా ఇక్కడ హాజరు కాలేదు. దీనికి కారణం వస్తే మనం లెక్కలు అడగరు, నిన్న లెక్కయ్యా బాబు అంటున్నాం మేము. ఏదో గతం గతహ జరిగిపోయింది, మీ దగ్గర ఏముందో అదే ఇవి, దాంతోనే సర్దుకుంటాం, మనం చేయగలిగింది ఏం లేదు కదా. కాబట్టి రాబోయే కమిటీకి వాళ్ళ మాదిరి కాకుండా మీరు కూడా అమ్మవారి సేవలు, అమ్మవారి ఉభయకర్తలకి, సభ్యులకి, భక్తులకి అందరూ కూడా తగిన ప్రాధాన్యతనిచ్చి, గౌరవ మర్యాదలు ఇచ్చి అమ్మవారి అభివృద్ధి కార్యక్రమాలకి, పూజా కార్యక్రమాలకి, ఉభయాలకి అన్నింటికి కూడా మీరు మంచి అభివృద్ధి పథకంలో నడిపిస్తారనే నమ్మకం.
తోటే మేమందరం కూడా మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి మా నమ్మకాన్ని వమ్ము చేయకుండా కమిటీ సభ్యులందరూ కూడా నేను విన్నవించుకుంటున్నాను. గతంలో చేసిన వాళ్ళ కంటే కార్యక్రమాలు, నేను చెప్పేది వేరే లెక్కలు కాదు, కార్యక్రమాలు గతంలో చేసిన వాళ్ళ కంటే కూడా మీరు డబల్గా చేసి చూపించి శబాష్ అనిపించిన విధంగా మీరు కార్యక్రమాలు నిర్వర్తించండి. అమ్మవారిని గుడిని అభివృద్ధి పథంలో నడిపించని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మన అధ్యక్షులు కొండా ప్రవీణ్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే కోట గోకులమ్మ గారికి, మన సెక్రటరీ చిరంజీవి గారికి, ట్రెజరర్ జనార్దన్ గారికి, వైస్ ప్రెసిడెంట్ ప్రసాద్ గారికి, జాయింట్ సెక్రటరీ వెంకటేశ్వర్లు గారికి, అలాగే కమిటీ మెంబర్లు అందరికీ కూడా ఈరోజు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.